Hi friends, welcome to Sreemathi kumari Telugu Audio stories. 31 భాగం లింకుని డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఈరోజు మదన మందిరం పార్ట్ 32. సుకుమారమైన ఆమె దేహం నిన్నటి గాయాలతో కమిలి కనిపిస్తుంటే బాధగా నాగిని తలను నిమురుతూ, ఎక్కడ పుట్టావు, ఎక్కడ పెరిగావు, నా కోసం నా ప్రేమ కోసం ఇంతలా తపిస్తూ నా అనేవారు లేకుండా నా చెంతన ఎన్ని కష్టాలు పడుతూ అయినా ఉంటున్నావు కదనే అని బాధగా నాగినిని చూస్తున్నాడు. మెల్లిగా నాగిని మేలుకుంటుంది. ఎందుకంటే ఆమె మానవ రూపం వదిలేయటానికి టైం అవుతుంది. అలా భయంతో మేల్కొన్న నాగిని కాశీ ఒడిలో ఉండటం చూసి లేస్తూ అతని అందమైన చిరునవ్వును చూస్తూ ఆమె కూడా నవ్వుతూ లేచి మెల్లిగా కూర్చోగానే కాశీ శివని నాగినికి ఇవ్వగానే నాగిని బిడ్డకు కడుపు నింపాలి అని త్వర త్వరగా పాలు పడుతుంది. అలా కూర్చొని వెనక నుంచే అతని గుండెల్లో వాలిపోతూ, కాశీ నాకు భయంగా ఉంది అన్నది. ఆమె భయం ఇప్పుడు కాశీ ఏం అడుగుతాడు, ఆ గుహ నుంచి బయటికి వెళితే ఆమెకు ప్రమాదం, కాశీకి ఏం చెప్పాలి అన్న ఆలోచన కొద్దీ ఆమె అంటుంటే కాశీ పాపకు జ్వరం అనుకొని నాగిని గుండెల్లో పొదువుకొని, భయం దేనికి, శివకు జ్వరం తగ్గింది, నిన్న శివసాధువు మందు ఇచ్చాడు, ఇక దానికి జ్వరం రాదులే అన్నాడు. నాగిని ఒక్కసారిగా ఉలిక్కిపడి లేచి అతని ఎదురుగా తిరిగి బిడ్డని గట్టిగా పట్టుకొని పొదువుకొని అతని కేసి చూస్తూ, ఏంటి శివను శివసాధువు దగ్గరికి తీసుకువెళ్ళావా అన్నది. కాశీ, అవును, నిన్న ఫుల్గా జ్వరం ఉంటేను మీరెవరూ లేరు, అప్పుడు తీసుకెళ్ళా అనగానే శివ సాధువుకి శివని ఎత్తుకోగానే తెలిసిపోయి ఉంటుంది. మరి కాశీకి ఎందుకు చెప్పలేదు? శివసాధువే నాగలోకానికి కబురు పంపి ఉంటాడు, అందుకే నాగరాజు భూలోకానికి వచ్చాడు. ఇప్పుడు కాశీకి ఏం చెప్పాలి అని అలానే పాపకు పాలు పడుతూ కూడా అతని గుండెల్లో వాలిపోతూ, కాశీ నువ్వు లేకుండా నేను ఉండలేను, నిన్ను విడిచి అసలే బ్రతకలేను అని బాధగా ఏడుస్తూ అతని గుండెను తడిపేస్తుంది. కాశీ, ఏమైందే ఇప్పుడు, నేనెక్కడికి వెళ్తున్నాను, నువ్వెక్కడికి వెళ్తున్నావు, అన్నీ నీ పిచ్చి మాటలు అంటూ ఆమె కన్నీళ్లు తుడిచి ఆమెను అతని గుండెల్లో పొదువుకుని ఆమె తలపై ముద్దు పెడుతూ, నువ్వు కాదు నిన్ను విడిచి నేను కూడా ఉండలేను అంటుంటే శివ పాలు తాగి ఆడుతుంటే ఆ మెత్తటి వస్త్రంపై పడుకోబెట్టి సింబాని చూస్తే అది మెల్లిగా ఆ వస్త్రాన్ని గుంజుతూ కాస్త గాలి వచ్చే చోట ఉంచింది.
నాగిని కాశీ ఒడిలో పడుకొని, కాశీ నీకొక నిజం చెప్పాలి, నేను నిన్ను పిచ్చిగా ప్రేమించాను అంటుంటే కాశీ నవ్వుతూ, పిచ్చి పిచ్చిగా కాదే, నీ ప్రాణానికి మించి ప్రేమించావు. నీ ప్రేమకు నేను కూడా చలించిపోయి నువ్వు లేనిది క్షణం కూడా బ్రతకలేను అంటుంటే నాగిని కూడా నువ్వు లేనిది క్షణం కూడా నేను బ్రతకలేను, కానీ మన ప్రేమ ఓడిపోతుందేమో అని భయంగా ఉంది, నేను నీకు దూరం అవుతానేమో అని భయంగా ఉంది అనగానే అతని ఒడిలో ఉన్న నాగినిని అతను గట్టిగా పైకి లేపి అతని గుండెల్లో పొదువుకొని, నువ్వు లేకుండా నేను ఉండలేను, అలా అనకు అన్నాడు. నాగిని, ఈ క్షణం నేను ఈ గుహ దాటి బయటికి వస్తే నీకు దక్కను కాశీ అన్నది. అప్పుడు కాశీ కూడా అర్థమైంది, గత రాత్రి వాళ్ళు వేరే చోట పడుకున్నారు, అసలు ఇందులో ఎలా వచ్చాడు అని అడగలేదు. ఇప్పుడు నాగిని అంటుంటే, ఎందుకలా, అసలు మేము ఇక్కడికి ఎందుకు వచ్చాము, ఎవరు తీసుకొచ్చారు అన్నాడు. నాగిని కాశీని గట్టిగా కౌగిలించుకొని, నేనే తీసుకుని వచ్చాను, నేను భూలోకవాసిని కాదు అన్నది. కాశీ నవ్వుతూ, నువ్వు అతిలోక సుందరివే, భూలోక సుందరివి కాదులే అన్నాడు. నాగిని కాశీని కొడుతూ, నేను అలా అనలేదు, భూలోక సుందరి అతిలోక సుందరి అనలేదు, నేను భూలోకవాసిని కాదు అంటుంటే కాశీ ఆమె చేతులు పట్టుకుని కైలాసవాసివా అన్నాడు. నాగిని అతని కళ్ళల్లోకి చూస్తూ, కాదు, నాగలోక రాజకుమారిని, నేను భూలోక సంచారానికి వచ్చినప్పుడు మిమ్మల్ని మీకోసం అంటూ ఆమె నాగకన్య నుంచి మానవ కన్యగా మారటానికి అతని ప్రేమ కోసం ఆమె పడిన తపన, వాళ్ళ పెళ్లి తర్వాత జరిగింది మొత్తం కాశీకి చెప్పింది. కాశీ నాగినిని ఇంకా తన గుండెలకు పొదువుకొని, నువ్వు ఏ లోకవాసివైనా నీ ప్రేమ అద్భుతం, నీతో జీవితం అద్భుతం. గతం మనకి ఎలా నడిచిందో భవిష్యత్తు కూడా అలా నడిచినా నాకు చాలు, కానీ నిన్ను విడిచి నేనుండలేను అన్నాడు. నాగిని, మీరు నిన్న శివసాధు దగ్గరికి వెళ్ళినప్పుడే మనిద్దరి బంధం, జీవితం, శివ జన్మ రహస్యం అతనికి తెలిసిపోయి ఉంటుంది. నేనిటు మీ మానవుల నుంచి అటు నా నాగలోకం నుంచి నన్ను నేను కాపాడుకుంటూ మీతో ఉండాలంటే ఒక్కటే మార్గం ఉంది అని బాధగా చెప్పింది. కాశీ, మన ముందు జీవితం గత జీవితంలా ఉంటుంది అంటే ఆ ఉన్న ఒక్క మార్గం ఎంత కష్టమైనా కానీ నీకోసం నేను సిద్ధం చేస్తాను అన్నాడు. నాగిని, నిజంగా నా కోసం నేను చెప్పిన పని చేస్తారా అన్నది. కాశీ, నీ కోసం నా ప్రాణమైనా ఇస్తాను అంటుంటే నాగిని అతని పెదవులపై చెయ్యి పెట్టి, నా ప్రాణమే మీరు, మీరు లేని జీవితం నేను ఊహించుకోలేను. నాకు ఈ గుహ తప్ప సురక్షితమైన చోటు లేదు. కానీ మనం ఈ గుహలో ఉండలేము. అందుకని దీనికి ఒక మార్గం ఉంది. ఈ 20 అడుగుల శివలింగానికి ముందు భాగము అందరూ పూజించటానికి ఉంటుంది. ఈ వెనక భాగంలో మనము శివలింగానికి పారుగా మన జీవించటానికి ఒక గది ఏర్పాటు చేసుకుంటే నాకు ఆ శివయ్య తండ్రి అండగా ఉంటాడు అన్నది. కాశీ, నీకోసం ఎంత కష్టమైనా చేస్తాను, ఎలా చేయాలో చెప్పు అని అంటే శివలింగానికి అతికించి పునాదిగా ఒక పెద్ద రూమ్ ఏర్పడేలా సింబ గీత గీశాడు. నాగిని ఆ గీతను చూపిస్తూ, ఆ గీత లోపల కట్టడం రావాలి, నేను ఆ గీత దాటి బయటికి రాలేను అని చెప్పింది. అలా శివలింగం 20 అడుగుల ఎత్తులో కింద పరుపు లాంటి భాగం 12 అడుగులు ఎత్తుతోటి 20 అడుగుల వెడల్పుతోటి ఉంది. అలా శివలింగానికి వెనక భాగంలో రాతితో కాశీ కట్టడం మొదలుపెట్టాడు. మంచి పరుపు రాయి పేర్చి 12 అడుగుల ఎత్తు 20-20 వెడల్పుతో రూము ఏర్పరిచాడు. అందులో శివలింగాన్ని ఆరాధించటానికి 6 అడుగులు వదిలేసి మిగిలిన భాగానికి పరుపు బండలు కూడా కప్పుగా వేశాడు. ఇక ఆ రాతి ఇల్లు ఎంత ముద్దుగా ఉంది అంటే ఆ ఉన్న పెద్ద గదిలో వారి జీవితం గడిచిపోతుంది. అదే వాళ్ళ ప్రేమ మందిరం. శివుడిని ఆరాధించటానికి ప్రత్యేక స్థలం అది. అంతా బందోబస్తుగా కట్టుపోతలతో కట్టారు కనుక అది శివలింగంలో ఒక భాగంలానే ఉంటుంది. మూడు వైపులా శివలింగం అద్భుతంగా అందరికీ కనిపిస్తుంది. ఆ వెనక భాగం గుహ వల్ల అందులోనే ఈ ప్రేమ మందిరం ఎవరికీ కూడా కనిపించదు. అలా కాశీ ఎంతో కష్టంగా ఓర్పుతో తయారు చేశాడు. నాగిని బయటికి రాలేదు కనుక ఆమెకు అందులోనే నీళ్ల సౌకర్యం కూడా ఏర్పరిచాడు. వెలుగు కోసం కాగడాలు కూడా పెట్టాడు. పాపకు ఉయ్యల, వాళ్ళకి పట్టు పాన్పు కూడా అంత అద్భుతంగా ఒక రాతి కట్టడంతో కాశీ తన భార్య బిడ్డల కోసం ఏర్పరిచాడు. పూజ కోసం సింబ పూలు సేకరించి తెచ్చేది. ఇక వారి జీవితం అలా శాశ్వతం అనుకొని ఆనందంగా గడిచిపోతుంది. కాశీ పగలు ఎప్పటిలాగానే ఇంటికి వెళ్ళటం, వ్యవసాయ పని చూసుకోవటం. అప్పుడప్పుడు కాశీ శివసాధువుని కలుస్తున్నాడు. కానీ శివసాధువు ఏమీ అడగటం లేదు, కాశీ కూడా ఏమీ చెప్పటం లేదు. కాశీకి కూడా ధైర్యంగా ఉంది. ఎందుకంటే నాగిని చాలా సురక్షితమైన ప్లేస్లో ఉంది, అది ఎవ్వరూ కనిపెట్టలేరు. కాశీ కూడా అందులోనే ప్రవేశించేటప్పుడు చాలా జాగ్రత్తగా ఎవరికీ తెలియకుండా ప్రవేశిస్తున్నాడు. వారికి షింబా చాలా సహాయం చేస్తుంది.
కాశీకి నాగిని ఒక పాము అని తెలిసిన కానీ అతని కోసం ఆమె పడుతున్న తాపత్రయానికి ఆమె ప్రేమకు దాసుడయ్యాడు. ఏది ఏమైనా ప్రాణంగా ప్రేమించాడు. ఆలిని చేసుకున్నాడు. ఆలిని కాపాడుకోవటం అతని బాధ్యత అనుకున్నాడు. అందుకే మరో మనిషికి నాగిని జాడ తెలియకుండా జీవితాన్ని ముందుకు తీసుకువస్తున్నాడు. శివకి నాగినికి ఏమి కావాలో అవి పగలు అంతా కష్టించి వచ్చేటప్పుడు జాగ్రత్తగా పట్టుకొని వస్తున్నాడు. అలా ఒకరోజు వస్తుంటే పొన్నాగి పూలు గుప్పున వాసన అతని ముక్కు పూటలకు తాగి మనసు జిమ్మున అన్నది. అతని పెదవులపై చిరునవ్వు చేరింది. ఆ పూలు నాగినికి ఎంత ఇష్టమో, ఆ పూల పరిమళాన్ని చూసిన నాగిని ఎంత ఉత్తేజంగా ఉండి అతనితో ఎంత సంతోషంగా ఉంటుందో ఆ రోజు ఆ పొందు మరపురాని రోజుగా మిగులుతుంది. అలా ఆ చెట్టు ఎక్కడ ఉందో చూసి ఆ పూలు మొత్తం సేకరించి నాగిని కోసం ఆమె వంటి రంగుకు నప్పేలా అందమైన చీరను నేపించాడు. అది కూడా తీసుకుని వెళుతున్నాడేమో. ఈరోజు నాగిని ఆనందం ఎంతనో అనుకుంటూ అతని రాతి ఇంటికి చేరాడు. చాలా బలంగా ఉన్న బండరాయిని తొలగించి లోనికి వెళ్ళి మళ్ళీ అదే బండరాయి అడ్డుగా పెట్టి లోపలికి వెళ్ళాడు. నాగిని శివ పాకుతుంటే కాలి తెచ్చిన బొమ్మలు ఎదురుగా వేస్తూ రమ్మని పిలుస్తూ ఎంత ఆనందంగానో ఉంది. కాగడాల వెలుగులో ఆమె అందం మరింత రెట్టింపుగా కనపడుతుంటే ఈరోజు నాగినితో పొన్నాగి పూలతో పొందు గుర్తు చేసుకుని అతని పెదవులు సాగాయి. కాశీని చూసిన నాగిని వెంటనే శివని తన చంకలో వేసుకుని అతనికి ఎదురుగా వచ్చి, వచ్చారా, మీ అమ్మగారికి అంతగా బాగాలేదు అన్నారు కదా, ఎలా ఉందో వస్తారా రారో అని అనుకుంటున్నాను అంటుంటే కాశీ బాగానే ఉంది, నిన్ను విడిచి నేనైతే ఉండలేను కదా అని అల్లరిగా అన్నాడు. శివని ఉయ్యలలో వేసి ఏంటి మీ చేతిలో అని ఎదురు వస్తే ఇంట్లోకి కావలసిన వస్తువులు కింద పెట్టాడు. చీరను నాగినికి ఇచ్చాడు. మెరూన్ కలర్ నేత చీరకు చక్కని బోర్డర్తో చాలా అందంగా, దానిలో రవిక కూడా కుట్టించి పట్టుకుని వచ్చాడు. నాగిని అవి చూసి మెరిసే కళ్ళతో కాశీని చూసింది. ఆ చీరపై గుప్పెడు కెక్కువనే పొన్నాగి పూలను పోశాడు. ఆ వాసన ఒక్కసారిగా గుప్పుమని నాగిని ముఖం మొత్తం ఆ పూలల్లో పెట్టి మత్తుగా పీలుస్తూ కాశీకెళ్ళి చూసింది. అప్పటికే ఆమె కళ్ళు ఆ పూల వాసనకి ఆమెలో కోరికను తెలియజేస్తుంటే కాశీ, నువ్వు అలా చూస్తే ఈరోజు జాతరే అన్నాడు.
నాగిని సిగ్గుపడుతూ నేను కాదంటున్నానా అన్నది. కాశీ, నువ్వే రోజైనా కాదు వద్దు అని అనవే, ఎంతటి బాధనైనా ప్రేమగా ఓర్చుకుంటావు పిచ్చిదానా అని ఆమె నుదుటిపై ముద్దు పెట్టి స్నానం చేసి చీర కట్టుకుని ఆ పూలు పెట్టుకుని మన పట్టు పాన్పుపైకి రా అన్నాడు. నాగిని సిగ్గుపడుతూ తల ఊపి వెళ్ళిపోయింది. కాశీ ఆ గదిలో కాగడాలను కాస్త తక్కువ చేశాడు. శివని ఆడిస్తూ ఊయలలో పడుకోబెట్టి ఊపుతున్నాడు. నాగిని చక్కగా చీర రవికలో, ఆమె జుట్టు చాలా పొడవు, కర్లీ హెయిర్, పెడితే ముడి పెట్టాలి, లేదంటే వదిలేయాలి. ఆ జుట్టు అల్లటం అంటే అసాధ్యం, అంత మందం. అందుకే మొత్తంగా వదిలేసింది. పూలన్నీ సన్నగా మాలగా చేర్చి చాలా బారుగా ఆ జుట్టులో పెట్టింది. చేతిలో ఏదో మగ్గు లాంటి దాన్ని పట్టుకొని మెల్లిగా వస్తుంది. ఆ చీరలో నాగిని ఉన్న అందాన్ని వర్ణించటానికి కాశీ వల్ల అవటం లేదు. అంత అందంగా, అంత అద్భుతంగా ఉంది. నిజంగా ఇది నా సొంతమేనా అనేలా అనిపించింది. నాగిని ఆమె చేతుల్లో మగ్గుని కాశీకి అందించింది. కాశీ అది ఒక్కసారి వాసన చూస్తూ, నీకు ఇది ఎక్కడిది అని ఆశ్చర్యంగా అడిగాడు. నాగిని సిగ్గుపడుతూ, పాపకి పాలు సరిపోవటం లేదు అని సింబాతో ఇప్ప పువ్వు తెప్పించాను. అది చాలా ఎక్కువగా తెచ్చింది. నేను కొంత తిన్నాను, మీకు ఈ పానీయం తయారు చేశాను అన్నది. కాశీ, ఇది నేను సేవించాక మనిషిలా ఉండగలుగుతానా? ఇంతవరకు ఎప్పుడూ నేను సేవించలేదు. చాలా మత్తుగా ఉంటుంది అని అంటారు తప్ప నేనెప్పుడూ సేవించలేదు అంటుంటే నాగిని, నేనే తయారు చేసింది కదా, ఆరోగ్యంగా ఉంటుంది, అప్పుడప్పుడు సేవిస్తేనే కదా అందులో ఉండే ఆనందం తెలిసేది అని సిగ్గుపడింది. కాశీ, ఏమోనే, ఇది సేవించాక పరిస్థితి విషమంగా ఉంటే మాత్రం నన్నైతే ఏమీ అనవద్దు. ఇప్పటికే నీ అందంతో పిచ్చివాడిని అయిపోతున్నా, ఇది కూడా సేవించాక నా పరిస్థితి దారుణంగా మారితే నాకు తెలియదు అంటే నాగిని, మీ ప్రేమను భరించటానికి నేను సిద్ధం అన్నది. నాగినిని తీసుకుని ఆ పట్టు పాన్పుపై కూర్చోబెట్టి ఆ మగ్గు ఆమె చేతిలోకి ఇచ్చాడు. నాగిని ఆ మగ్గుని కాశీ నోటికి అందించింది. ఒక్క గుటక తాగాడు. ఒక్క గుటక అతని పెదవులపై ఉంచుకుని కాశీ మెల్లిగా నాగిని పెదవులు అందుకున్నాడు. అతని గొంతులో ఉన్నది ఆమె పెదవుల మీదికి చేర్చి ఇద్దరు ఒకరి అదరాల అమృతంతో పాటు ఇప్పపాన్యం సేవిస్తున్నారు. కాశీకి నాగిని ఇచ్చే ముద్దు, ఇప్పపాన్యం మత్తు రెండు ఏకమవుతున్నాయి. నాగినికి కూడా అతని పెదవుల ద్వారా ఆమెలోకి వచ్చిన ఇప్పపాన్యం మత్తు మత్తుగా అనిపించి ముద్దు ముద్దుగా కళ్ళు మూస్తూ తెరుస్తుంది. నాగినిని మెల్లిగా పడుకో పెట్టాడు. ఆ మగ్గులోది ఆమె పెదవులపై పోయగానే నాగిని ఒక్కసారిగా గుటక వేసింది. అసలే మత్తుగా ఉంది అంటే ఇంకాస్త గొంతులోకి జారిపోతుంది. అలా పోస్తూ మరొకసారి కాశీ ఆమె తేనెలూరే పెదవులను అందుకున్నాడు. ఆమె గొంతులోది మొత్తం అతను జుర్రేసుకున్నాడు. నాగినికి ఊపిరి భారం అవుతుంది అని మెల్లిగా వదిలి ఆమె కళ్ళల్లోకి చూశాడు. సొగసైన కళ్ళు, పొన్నాగి పూల వాసనకి మత్తుగా వాలిపోయే ఆమె కళ్ళు ఇప్పపాన్యంతో గమ్మత్తుగా కన్నులు టపటపా అనిపిస్తుంటే అతని పెదవులు ఆమె కళ్ళ మీదికి చేరాయి. వాటిని ఇంకా మత్తుగా కళ్ళు మూసింది. నాగిని ఇంకా మత్తుగా కళ్ళు మూసింది. రెండు కళ్ళపై ముద్దు పెట్టగానే ఆమె చెక్కిళ్ళు ఎర్రబడ్డాయి. ఆ ఇప్పపానీయాన్ని ఆమె చెక్కిళ్లపై కొద్దిగా పోస్తూ అతని నాలుకతో ఆస్వాదిస్తున్నాడు. ఎంత ఆస్వాదించినా తరగని అందం. ఎంత నిగ్రహంగా ఉన్నా ఆమె అందాలు ఆమెకు దాసుణ్ణి చేస్తాయి. అలా ఆమె చిట్టి గడ్డానికి చిరుముద్దు అద్దగానే నాగిని మత్తుగా మెడని పైకంటూ అన్నది. ఆమె సన్నని మెడ భాగము అతని కోసం తపించే హృదయ భాగము చూడగానే కాశీకి మతి గతి తప్పింది. ఆమె ఎదపై ఉన్న పవిటను పక్కకు తొలగించి చిట్టి గడ్డం మీది నుంచి చిన్నిగా కిందికి వస్తూ రవికముడి విప్పుతూ ఆమె భుజాల మీద ఉన్న జాకెట్ని జరుపుతూ అక్కడ ముద్దుల వర్షం కురిపిస్తూ ఆమె రవికను ఆమె నుంచి వేరు చేశాడు. అలా ఆ పానీయాన్ని నాగిని వంటిపై అతనికిష్టమైన ప్లేసులలో పోస్తూ అతను సృజిస్తూ మత్తుని గమ్మత్తుని సరికొత్త రుచులను ఆస్వాదిస్తూ కొత్త పాఠాలను నేర్చుకుని నాగినికి నేర్పిస్తూ అంతులేని ప్రేమను ఒకరి నుంచి ఒకరు పొందుతూ అనంతమైన ఆనందాన్ని వారి సొంతం చెంతన చేర్చుకుని అంతులేని సుఖాన్ని కూడా అందుకుని ఒకరికొకరు పెనవేసుకుని ప్రేమగా ఒకరిలో ఒకరు కలిసిపోయి ఇరు శరీరాలు వేరుగా ఉన్న ఒకటే శరీరంగా మారిపోయి ఆమె అతని నుంచి తీయని బాధతో పాటు మోయలేని భారాన్ని కూడా ఇస్తుంటే ప్రేమగా అతని సొంతమవుతూ ఈ దేహం ఈ ప్రాణం నీకోసమే, నేను అనేది వేరు కాకుండా నీలో కలిసిపోవాలి అనేదే నా తపన అని ఆమెను అతనికి ప్రేమగా అందిస్తుంటే ఆమె ప్రేమలోని మకరందాలను గండు తుమ్మెదలా ఆమెపై వాలిపోయి ఆస్వాదించటం మొదలుపెట్టాడు. రేయి గడిచిపోతుంది. తనువులు వేరుపడటం పడను అంటున్నాయి. ప్రేమగా ఒకరి తనువుకి ఒకరు స్వాగతం పలుకుతూనే ఉన్నాయి.
ఎవరూ తగ్గటం లేదు. మత్త, మాయ, మోహమా, తాపమా, ప్రణయమా ప్రళయంగా మారుతున్న ఏదైనా ఇద్దరు సమానంగా ఒకరికొకరు పంచుకుంటూ ఆస్వాదిస్తూ అందించుకుంటూ ఇచ్చిపుచ్చుకుంటూ ఆనందంగా సాగిపోతుంది వారి ప్రేమ మందిరంలో రసవత్తరమైన రతి క్రీడ. ఆ క్రీడలో దాంపత్య జీవితానికి అధ్యాయాలు కొత్తగా సృష్టిస్తున్నారు. నాగిని ఎంతటి కష్టాన్నైనా అతని కోసం ఇష్టంగా భరిస్తుంది. కాశీ ఆమెనే కష్టపెట్టకూడదు అనుకుంటాడు, కానీ ఆమె ప్రేమ అతన్ని నిల్వనీయదు. అలా ముద్దు మురిపాల ఊయలలో ఊగి ఊగి అలసిపోయి ఏ అచ్చదనము లేని అతని గుండెలపై ఆమె సేద తీరుతుంది. ఈ జీవితం ఇక్కడితో ఆగిపోతే బాగుండు అని ఇద్దరు సుఖ నిద్రలోకి జారుకున్నారు. దక్షితకి నెలలు నిండాయి. ఇక డెలివరీ ఇప్పుడా అప్పుడా అన్నట్టుగా ఉంది. శివకి ఏదో ఎగ్జామ్ అనేసి రుద్ర దక్షితని సుజాతకి అప్పజెప్పి మరీ వెళ్ళాడు. దక్షిత, అమ్మా నేను కాసేపు పడుకుంటా అన్నది. సుజాత, సరే ఈలోగా నేను ఇంట్లో పని ముగించుకొని వచ్చేస్తాను, నువ్వు ఏ పని చెయ్యకు, ఏదైనా ఉంటే వెంటనే ఫోన్ చెయ్యి అని సుజాత వెళ్ళింది. దక్షిత పడుకుంది, నిద్రపోయింది. ఏదో పీడకల, తనకు పుట్టిన పిల్లల్ని ఎవరో ముక్కలు ముక్కలుగా నరికేస్తున్నట్టు, శివ మమ్మీ మమ్మీ అని ఏడుస్తూ నీళ్ళల్లో పడిపోతున్నట్టు రాగానే ఒక తల్లికి బిడ్డలు ఆ పరిస్థితిలో ఉన్నారు అంటే అది కళ అని ఆమెకు అర్థం కాక తన బిడ్డలు తనకు దూరమైపోతున్నారు అని నిదట్లోనే దుఃఖ సాగరంలో మునిగిపోయి ఎక్కి ఎక్కి ఏడుస్తుంది. ఆమె కన్నీళ్లు చెంపల మీదికి జారుతూ ఉంటే జీవా దక్షిత దగ్గర ఎవరూ లేరు అని అది ఆ బెడ్ పక్కనే పడుకుంది. ఎందుకో దక్షిత ఏడుస్తున్నట్టుగా దానికి అనిపించి మంచం మీద కాళ్ళు పెట్టి చూసింది. దక్షిత నిద్ర పోతూనే ఉంది, కానీ కళ్ళ వెంట గంగ పొంగి పొర్లుతుంది. సింబాకి మంచం ఎక్కటం రావటం లేదు. దక్షిత 6x6 బెడ్పై మధ్యలో ఉందేమో. సింబా ఎంత బెడ్డుని తన కాళ్లతో బాదినా ఆమెకు ఆ శబ్దం చేరటం లేదు. దక్షితకి తన బిడ్డలు తన కళ్ళ ముందే అంతమైపోతున్నారు అనే బాధ, అది నిజంగానే అనే ఒక వేదనలో వెక్కిళ్ళు పెడుతుంది. శివకి భయం అనిపించింది. పాపం అది దూరంగా వెళ్ళి పరుగున వచ్చి బెడ్ ఎక్కటానికి ప్రయత్నిస్తుంది. అలా 2-3 సార్లు విఫలమైనా కానీ దాని ప్రయత్నాన్ని మాత్రం ఆపలేదు. కష్టంగా అయినా బెడ్ ఎక్కింది. వెంటనే దక్షిత ముఖం దగ్గరికి పోయి దాని నాలుకతో దక్షిత చెంపలను నాకుతూ ఉంది.
దక్షితకి మెలకువగా అనిపిస్తుంది కానీ ఇక ఆమెకు తన బిడ్డలు లేరు అనే ఒక వేదనలో ఉండి కళ్ళు తెరిచింది. ఇంకా ఆ కల తాలూకు జ్ఞాపకాలు వీడక కళ్ళు తెరిచిన ఆమెకు ఎందుకో బిడ్డలు కానరాక ఒక్కసారిగా ఆమె గుండె పట్టేసి, అసలే బ్రీతింగ్ ప్రాబ్లంలో ఉందేమో, ఇక ఆమె బ్రీతింగ్ తీసుకోవటానికి కూడా రాకుండా మొసపెడుతుంది. జీవాకి ఏం చెయ్యాలో అర్థం కావటం లేదు. రోజూ చూస్తుంది కదా రుద్ర, ఎప్పుడైనా దక్షిత దగ్గినా కాస్త బ్రీతింగ్ కష్టమైంది అనగానే నెప్లైజర్ లిక్విడ్ రెడీగా ఉంచుతాడు. వెంటనే మాస్క్ పెడతాడు. దానికి నెప్లైజర్లో లిక్విడ్ ఉందా లేదా తెలియదు కానీ మాస్క్ పెట్టాలి అన్న ఆలోచనతో గబాగబా ఆ మాస్క్ పట్టుకుని వచ్చి దక్షిత మూతి దగ్గర పెడుతూ ఉంది. దక్షితకి బ్రీతింగ్ అందక ఒక చేతితో ఆ మాస్క్ పట్టుకుని దగ్గరికి పెట్టుకుంది. నెప్లైజర్ ఆన్ చేయాలి. శివకి ఆ సంగతి తెలియదు. దక్షితకి ఊపిరాడక ఇంకొక చేత్తో కొంత దూరంలో నెప్లైజర్ ఉంటే చేతితో కొట్టి చూపిస్తుంది. పాపం జీవ ఆ నెప్లైజర్ దగ్గరికి పోయి దాని కాళ్లతో అటో ఇటో తిప్పలు పడితే అది ఆన్ అయింది. దక్షిత మాస్క్ ద్వారా ఊపిరి పీల్చుకుంటుంటే కాస్త స్థిమిత పడుతుంది. ఇంతలో శివ మమ్మీ అనుకుంటూ లోనికి వచ్చింది. రుద్ర కూడా వస్తుంటే రుద్ర దక్షితను చూసి అతని చేతిలోవి కింద అలానే పడేసి పరుగున ఉరికి వచ్చి నెప్లైజర్లో లిక్విడ్ అయిపోతుంది. త్వర త్వరగా దాన్ని ఫిల్ చేస్తూ ఆ మాస్క్ని దక్షితకి కరెక్ట్గా అడ్జస్ట్ చేశాడు. దక్షిత శివని లైవ్లో చూశాక ఆమెకు కాస్త గుండె దడ ఆగింది. బ్రీతింగ్ తీసుకునేటప్పుడు ఆమె పొట్టపై చేతులు పడి ఇంకా తను డెలివరీ కాలేదు అన్న ఆలోచనలో వచ్చింది. ఇప్పటి వరకు ఆమె పడ్డ వేదన కలలో అనుకొని కాస్త సెట్ అయింది. నొప్పులు స్టార్ట్ అయ్యాయి. నెక్స్ట్ ఎపిసోడ్ కోసం సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే చేసుకుని ఖచ్చితంగా ఒక లైక్ ఇవ్వండి, కంపల్సరీ కామెంట్ చేయండి, వీలైతే షేర్ చేయండి. మన ఛానల్లో కంప్లీట్ అయిన స్టోరీలు చాలా ఉన్నాయి, ప్లేలిస్ట్లో పెట్టాను, నాన్ స్టాప్గా వినండి.